పెనమలూరు M.L.A. బోడె ప్రసాద్ నిర్వహించిన ప్రజాదర్బార్కి ప్రజల నుంచి సమస్యలు వెల్లువెత్తాయి. ఇంటి పన్నులు పారదర్శకంగా విధించలేదని పలువురు అర్జీలు ఇచ్చారు. అడ్డదారిలో రెట్టింపు పన్నులు వేశారని వాపోయారు. రహదారులు, డ్రైనేజీ సమస్యలపై అధిక సంఖ్యలో అర్జీలు వచ్చాయి. అధికారులు చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవటం లేదని పలువురు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. సంబంధిత మున్సిపాలిటీ రెవెన్యూ అధికారులపై ఎమ్మెల్యే బోడే అసహనం వ్యక్తం చేశారు. పనితీరు మార్చుకోవాలని హెచ్చరించారు. పారిశుధ్య సిబ్బంది, అంగన్వాడీలు, బిల్డింగ్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యేకి వినతిపత్రాలు అందజేశారు.
దాదాపు ఉన్న నిధులన్నీ కూడా గత ప్రభుత్వం జమ చేసుకుని వాడుకోవటం జరిగింది. ఈ రోజు మున్సిపాలిటీలో చాలా సమస్యలు పేర్కొని పోయినాయి ఉన్నాయి. డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, మంచినీటి సమస్యలు కానీ, వీటన్నిటిని కూడా పరిష్కారం చేయాలి. సమస్యలన్నీ కూడా ముందు ఒక అర్జీ రూపంలో తీసుకుంటే one by one ninety nine percent సమస్యల పరిష్కార వేదికలాగా దీన్ని చేయాలనే ఉద్దేశంతో చేస్తా ఉన్నాం. ఇది ఒక్క రోజుతో కాదు, మళ్ళీ కూడా చేస్తాం.